Hyundai Santro Xing model two thousand eight petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యోడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోలకి ఎలా ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై కంచి కార్స్ పెడతాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing model two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, eighty seven thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉందన్న, hundred percent non accident car. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand చెప్పారు. మనమైతే one lakh eighteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే ఒరిజినల్ ఉంది, hundred percent non accident car, eighty seven thousand genuine reading అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. బ్యాక్ మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే దీని price one lakh eighteen thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గితే తగ్గింపు చేసి తీసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hyundai Santro Xing model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? Second owner, eighty seven thousand మాత్రమే తిరిగిందన్న. జెన్యున్ రీడింగ్, కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? బట్ పోతే మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కారులో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Hyundai Santro Xing model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best.